ఏమిటి కోటయ్య గారు శుభాన్ని ముగ్గేసుకుంటే చెరిపేస్తారేమిటి?
ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు పెళ్ళం ఉందా? పోనీ ఇప్పటిదాకా మాటలు రాని నా కొడుకు పెళ్ళయిందా? అందుకే నా ఇంటి ముందు ముగ్గేయడానికి కోడల పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండడానికి వీల్లేదు.
పోనీ పని మనిషిని పెట్టవచ్చు కదండి.
తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా. మీ ఆవిడని పంపించు.
చిచి, రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయేయడం నాదే తప్పు.
అంటే నేను అదేనంటావా?
అదైతే ఎరువు కన్నా పనికి వస్తుంది. మీరు అంతకంటే బ్యాట్ కదా.
నోరు మీరా.
ఆ మీకు బ్యాడ్ న్యూస్ చెప్పేసి నోరు మూసుకుంటాను.
ఏంటది?
మీ అబ్బాయి కళ్ళు కనబట్టలేదు.
బేసిక్ వాడికి మాట్లేదురా. బోనస్ గా ఇప్పుడు చూపు కూడా పోయిందా?
అవునండి, నేను కళ్ళ ముందు చేయాడించినా తెలుసుకోలేకపోయాడండి. ఆహా, దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి.
కళ్ళు కనపట్లేదంటూ గుడ్ న్యూస్ అంటే అంటారు ఎడమా.
అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయాడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట.
అమ్మయ్యా, అంతేనా? హడలు కొట్టేశావు కదా. ఇంతగాడు ఎక్కడా?
అదిగో వస్తున్నారండి.
ఆహా, అలాగా. రే, ఇప్పుడు నాతో ఏం టాకింగ్ చేశాడు చెప్పు.
తెలీదండి.
మరదే చెవులు ఆగాడు అంటే టిఫిన్ పెట్టించు, మరి బుగ్గగిల్లాడు అంటే కాఫీ గాని టీ గాని ఇప్పించమని.
ఓహో ఓహో,
ఏమిటో మోగ వెధవ. అందుకే ఈ టచింగ్ భాష. పోనీ నా టిఫిన్ పెట్టిస్తాను. అనువాదం కాబోయే కోళ్ళు దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటాను కానండి, మీరు బోల్డ్ ఆస్తి పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైసా ఆదాయం లేని వాళ్ళ అమ్మాయిని కోడలు చేసుకుంటానంటారేటి?
వారి పిచ్చి వెధవా. మన చీఫ్ మినిస్టర్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. జడ్జి గారు ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కనుక దీన్ని బట్టి నీకేమర్థమైంది?
హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే మీ డొక్క పగులుద్దని అర్థమైంది.
అందుకేనా పిచ్చి వెధవా, నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా.
ఓహో, అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండి. మీరు ఆయనకి వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తుందన్నమాట.
శాబాష్, బాగా అర్థం చేసుకున్నావు
దీంట్లో బ్యాట్ కూడా ఉందండి. మరి ఆయన మీకు వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం పోద్ది.
అమ్మో, ఇంకేమన్నా ఉందా? ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు ఇంట్లో వేసుకుంటే అంతే సంగతులు. పదహారణాల ఆంధ్రుల ఆడపడుచులా కనపడాలంటాడు మా నాన్న.
ఏంటి మీ నాన్న అంత స్ట్రిక్టా?
ఏంటడిగావు?
అంత
వెధవా.
స్వామి
సార్ పిలిచారా?
పిలిచింది నిన్ను కాదురా, స్వామిని.
ఓ
స్వామి, మా అమ్మాయి పొద్దుటనగా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా సేఫ్గా వచ్చేటట్టు చూడు స్వామి. రే స్వామి,
సార్, దేవుణ్ణి వరి అనకూడదు సార్, పాపం.
రే, ఇప్పుడు ఒరేని పిలిచింది నిన్నురా.
ఓ ఇంకా రాలేదు సార్.
రిక్షా వచ్చిందా చూడు.
పొద్దున్నే చెప్పకుండా ఎక్కడికెళ్ళావే?
చెప్తాను గాని జేమ్స్ బాండ్ ఇంట్లో ఉన్నారా, స్కూల్కి వెళ్ళిపోయారా?
ఆ తుపాకీ పట్టుకుని రెడీగా ఉన్నారు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళావమ్మా?
తను రమ్మంటే గుడికెళ్ళాను నాన్న.
చూడమ్మా, ఆడపిల్ల గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా ఇంట్లో చెప్పి వెళ్ళాలి, అది పద్ధతి.
నేను చెప్పలా మా నాన్న జేమ్స్ బాండ్ అని? ఆయన నోరే రివాల్వర్, మాటలే తూటాలు.
ఏంటా గుసగుసలు?
మరేం లేదులేండి, మీ ముద్దుల కూతురు మీకు నిక్నేం పెట్టింది.
మాస్టర్లకి పిల్లల్ని నిక్నేం పెట్టడం మామూలేనే, కాకపోతే తండ్రి కూతురు పెట్టడం విశేషం. ఏం పేరు పెట్టే తల్లి?
James Bond.
వాడోడు
జేమ్స్ బాండ్ తెలీదా? భూలోక వీరుడు జీరో జీరో సెవెన్. ఎవరు తప్పు చేసినా రివాల్వర్ తో పిట్టలు కాల్చినట్టు డిషుం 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 అని కాల్చి పారేస్తాడు.
అయితే వాడి నుంచి వాడి ఫ్యాన్ని, నేను కూడా జేమ్స్ బాండ్నే.
సార్.
James Bond.
James Bond? Rickshaw వచ్చింది.
గొడుగు గొడుగమ్మా.
అలాగే.
మరచింబమ్మా.
అయ్యో,
నువ్వు కాదు, అమ్మాయి.
ఏ నా చేత్తో ఇస్తే మంచినీళ్ళు చేదుగా ఉంటాయా?
కాదే, నా బంగారు తల్లి చేతులతో ఇస్తే అందులో ఉన్న నీళ్లు పానకంలా ఉంటాయి.
నువ్వే ఇవ్వమ్మా. రేపు ఇది అత్తారింటికి వెళ్తే ఎవరిస్తారో చూడాలి.
అత్తారింటికి పంపించనే, అల్లుణ్ణి ఇక్కడ తెచ్చుకుంటాను.
ఓహో.
అమ్మాయి ఎట్రా? జేమ్స్ బాండు ఇలాగే నడుస్తాడే? నువ్వు నావేంటి కోలుకున్నా స్కూలుగా?
ఇంకా కోలుకోలా? లేదు, వచ్చి కోలుకుంటా.
అమ్మాయి మర్చిపోయాను, కాస్త బ్యాంక్ వెళ్ళి రెండు వేలు డ్రా చేసుకురామా.
అలాగే నాన్న.
ఆ మాత్రం దానికి అమ్మాయి గారు ఎందుకు సార్, నాకెవరు నేను తీసుకొస్తా.
నీకు జీతం ఇస్తుంది ఎవరు?
స్కూలు.
స్కూల్ పంచి, నా సొంత పని కాదు. అదే
సైడ్ ప్లీజ్.
రాధా, బ్యాంకు దాకా వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా? ఓకే పద. సీలో కారు. అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీలో కారు ఒక్కటే ఎక్కలేదే. వాణి ఏంటే ఎప్పుడు చూసినా కార్లు పిచ్చి. పిచ్చి కాదే, రిచ్ ఆలోచనలు.
కుర్రాడు బానే ఉన్నాడు, వాణ్ణి లైన్లో పెట్టించాము.
నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా. ఫేస్ కట్ బానే ఉంది, కానీ కొంచెం చామంచాయి కదూ.
చామంచాయ అయితే ఏమిటే, వాడు కారు తెల్లగా తల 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 తలలాడిపోతుంటేను.
ఏడ్సేవులే గాని పద.
<laughs>